Welcome back to my channel Masth Fashion Guru అండి. ప్యూర్ ఒరిజినల్ బ్రాండ్స్ అండి ఇవన్నీ, ప్యూర్ హ్యాండ్లూమ్ మజ్లిన్స్ అన్నీ కూడా ఝాన్సీ అండి దీని బ్రాండ్ అయితే. యాక్చువల్లీ బ్రాండ్ నేమ్స్ చెప్పకూడదు, ఒకటి అరా చెప్తాను. డబల్ ఎక్స్ఎల్ మేడం, ఈ వీడియో మొత్తం డబల్ ఎక్స్ఎల్ స్ట్రైట్ కట్ అండి. వర్క్ చూసుకోండి, డీటెయిలింగ్ అవి చాలా బాగుంటుంది. లైవ్లో చూపించడానికి పాసిబిలిటీ అవ్వట్ల. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ మస్లిన్స్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్. ఒక్కసారి హ్యాండ్ చూడండి, ఫిష్ కట్ ఇది. ఇదిగోండి ఫిష్ కట్ నీట్గా ఉండిద్దండి. ఇవే ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్, ఇంక లేవండి. సో ప్యాంట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ప్రిన్స్ కట్ వచ్చి కట్ వర్క్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో తెలుసా డ్రెస్, మామూలుగా లేదండి. దాదాపుగా ఆరు వేల రూపాయల పైనే ఉండిద్దండి బొటిక్ డ్రెస్సు. చున్నీ చూసినట్టయితే ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి, one twenty count of linen రంకాట్ చున్నీ. చూస్తారా ఎంత బాగుంది అసలు. నాకైతే డబల్ ఎక్స్ఎల్ ఉంటే కనీసం మీకు చూపించేదాన్ని కూడా కాదు, సారీ ఎక్స్ఎల్ ఉంటే, ఎక్స్ఎల్ ఉన్నా ఎల్ ఉన్నా మీకు చూపించేదాన్ని కాదు, అంత బాగుందండి. దగ్గరికి రారా. సో ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి మేడం, ఒక్కటే పీసు. ఎవరైతే ముందుగా మెసేజ్ చేసి పేమెంట్ తీసుకొని చేస్తారో వాళ్ళకే పేమెంట్ ఇవ్వడం జరిగిద్ది. డబల్ పీసెస్ లేవు, క్వాంటిటీ ఆఫ్ స్టాక్ లేదు, ఇది మిక్స్ లాట్, వచ్చే ఒక్క పీసే వస్తుంది, ఇది మళ్ళీ దొరకదండి, దొరికే అవకాశం లేదు, నచ్చింది తీసుకోవడమే. అండ్ ఫ్రంట్ నెక్ చూసినట్టయితే ఫ్రంట్ నెక్ పార్ట్ ఇలా సింపుల్ ఫ్లవర్ హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ మజ్లిన్ అండి, మొత్తం అంతా linen, pure linen, one twenty count of రంకాట్ దుప్పట్టా. అసలు దుప్పట్టా కానీ డ్రెస్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు ప్రైస్ ట్యాగ్ తోనే పెట్టండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం. డబల్ ఎక్స్ఎల్ సైజు థౌసండ్ అండి, shipping free. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ. Other states will charge shipping extra. Next madam ఇది కూడా డబల్ ఎక్స్ఎల్. ఈ వీడియో మొత్తం డబల్ ఎక్స్ఎల్ ఉండిద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్పము. ప్యూర్ మజ్లిన్ అండి, ఒరిజినల్ మజ్లిన్. ఇదంతా కూడా బనారస్ వీవింగ్, బనారస్ జరీ టైప్ అయితే వచ్చింది. హ్యాండ్ మీద ఈ రకంగా డిజైన్ వస్తుందండి, టోటల్గా వీవింగ్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంటుందండి. స్ట్రైట్ వచ్చేటప్పటికి కట్ వస్తుంది విత్ లైనింగ్ అండి, ఓకేనా. స్ట్రైట్ కట్టేనా, లైనింగ్ ఉందా, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది, లెంత్ ఎంత అని క్వశ్చన్లు అడిగే లోపు డ్రెస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది మేడం. క్వశ్చన్లు అడిగే లోపు డ్రెస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. అదేమంటే నేను ముందు అడిగాను, ఫస్ట్ అడిగాను అని అనొద్దండి. లేవు స్టాక్. డబుల్ ఎక్స్ఎల్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. ఇదిగోండి dupatta, pure linen, total weaving zari dupatta అండి. ఇవి బనారస్ టైప్ లుక్ అయితే వచ్చింది కానీ బనారస్ టైప్ లుక్ ఇచ్చారు.
స్లిప్ ఇవ్వరా? స్లిప్పా?
సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం. డబల్ ఎక్స్ఎల్ అండి, థౌజండ్ రూపీస్ పడుద్ది కాస్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా.
అక్క దగ్గర.
సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. డబల్ ఎక్స్ఎల్ ఓన్లీ థౌజండ్ అండి. కండి బ్లాక్ ఎంత బాగుందోనండి. బ్లాక్ అన్స్టిచ్డ్ మెటీరియల్ అయితే ఇచ్చారండి. Pure cotton with pant, unstitched material, చాలా చాలా బాగుంది. సో ఐటమ్ అయితే కనుక చున్నీ చూడండి, ఇవన్నీ ప్యూర్ మజ్లిన్ అండి, హ్యాండ్లూము, డ్రై వాష్ ట్యాగ్ కూడా ఉండిద్దండి, చూసుకోండి. డ్రై వాష్ చేపించకపోతే కుదరకపోతే shampoo, Chik shampoo, Head and Shoulder ఏదో ఒక షాంపూ, వన్ రూపీ షాంపూ వేసుకొని ముంచి లేపి నీళ్ళలో ఆరేసుకొని ఐరన్స్ చేయించుకోవడమే. మరి కాస్ట్లీ డ్రెస్సెస్ కాదు కదండి, ఐదు వందలకి ఆరు వందల రూపాయలకి వచ్చే డ్రెస్సులు అయితే అలానే అనుకోవచ్చు, ఇవి అవి కాదు కదా. సో ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. అన్స్టిచ్డ్ ప్యాంట్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఈ పీస్ అయితే రాదు madam. Black and silver colour combination దగ్గరగా తీసుకురారా, దూరం కాదు. డబల్ ఎక్స్ఎల్ ఎయిట్ డబల్ నైన్కి వచ్చేస్తే ప్రైస్ ట్యాగ్తోనే పెట్టండి. ప్యూర్ ఖాదీ లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ అసలు హ్యాండ్లూమ్ మేడం. దగ్గరగా చూసుకోండి డిజైన్ అయితే కనుక. అన్స్టిచ్డ్ ప్యాంట్ అయితే ఇచ్చారు, స్ట్రైట్ కట్ అండి, వితౌట్ లైనింగ్ అండి. లైనింగ్ అయితే లేదు, లైనింగ్ ఉందా లేదా? లైనింగ్ లేదు. L by four three by fourth hands అండి. ప్యూర్ లెనిన్ ఖాదీలో ఈ స్టైల్ చూడండి, Nizam style, Nizam border style, Nizam border style. Front neck V neck అండి, సైడ్ వర్క్ అయితే ఇచ్చారు. వీవింగ్ మిస్టేక్ అండి ఇది, ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఇవి మిస్ప్రింట్ మిస్టేక్లు వచ్చాయి కాబట్టి క్లియర్గా చెప్తున్నా, లేకపోతే లాట్లో రాదు. Double X L eight double nine free shipping వచ్చేస్తే. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, స్ట్రైట్ కట్, ఎంత బాగుందో చూడండి. కిందకు వచ్చింది అనుకుంటా కట్, అసలు భలే ఉందండి, చాలా బాగుంది. ప్యూర్ మజ్లిన్, హ్యాండ్స్ కూడా ఎల్బోలో కూడా ఫిష్ బెల్ హ్యాండ్ టైప్ వచ్చింది. కింద ప్యాంటు ప్యూర్ ఆర్గంజా చున్నీ ఇచ్చారు చూడండి. స్టాలు ఎంత బాగుంది అసలు, pure organza, pure organza madam. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది తెలుసా. ప్యూర్ ఆర్గాంజా చున్నీ అండి, స్టోలెన్ లాగా చాలా బాగుంది. హ్యాండ్ పిక్ ఐటమ్ అండి, హ్యాండ్ పిక్ ఐటమ్ సూపర్ ఉంది ప్రొడక్ట్. డబల్ ఎక్స్ఎల్ అండి, థౌజండ్ రూపీస్ పడుతుంది కాస్ట్. బ్రాండ్ అన్నీ కూడా జెన్సీ, ఝాన్సీ దీంట్లో ఉంటాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా వీటిలో ఉంటాయి చూడండి. ఫేమస్ బ్రాండ్స్ ఇవి, చాలా బాగుంటాయి. మింత్రాలో ఉంటుంది అనుకుంటా, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే ఉండవు ఇవి. సో మింత్రాలో ఉంటుంది, దాంట్లో కాస్ట్లీగానే ఉంటాయి. ఓకే, మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సంపంగి ఎల్లో కలర్ అండి. సో డబల్ ఎక్స్ఎల్ మేడం, మొత్తం ఇదంతా కూడా work, layer by layer, layer by layer, layer by layer వస్తుంది. ఫిష్ బెల్ ఇక్కడ ఆర్గాంజా కట్ అయితే ఇస్తారు. ప్యూర్ ఆర్గాంజా చున్నీ, చున్నీ చూసినాక అప్పుడు మాట్లాడండి ఎంత బాగుంటుందో చున్నీ. ప్యూర్ ఆర్గాంజాలండి, టూ మీటర్స్ పైన, టూ రెండున్నర మీటర్ పైగా వస్తుంది. ప్యూర్ ఆర్గాంజా చున్నీ అండి, చాలా చాలా బాగుంటుంది అసలు. ప్రీమియం క్వాలిటీ లుక్ అయితే వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ అండి, డబల్ ఎక్స్ఎల్ థౌజండ్ రూపీస్ పడుద్ది. Shipping also free madam. నాకు కంపల్సరీ ఇలాగే పెట్టండి, ఒక పది మందికే దొరుకుతాయి, అందరికీ దొరకవు. Only just ten to fifteen members మాత్రమే. నెక్స్ట్ పీస్ మేడం, మజ్లిన్లో ఇక్కడ చూడండి స్వాన్ డిజైను, పైన అంతా హ్యాండ్ వర్క్, బీడ్ వర్క్, మొత్తం వర్క్ వచ్చిందా. ఇదిగోండి ఇక్కడ bell hand type, bow hand వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. So totally three piece set అండి. ఎంత బాగుందో చూడండి item, super collection madam. Double X L size అండి, డబల్ ఎక్స్ఎల్ మొత్తం pure original double X L size madam. Return exchange policy, order cancellations అయితే లేదు. వన్ బై వన్ సైజులు అన్నీ కూడా డ్రెస్సెస్ అన్నీ కూడా వీడియోస్ చేసుకుంటూ వస్తాము. ఫస్ట్ డబల్ ఎక్స్ఎల్ కదా, అట్లాగే ఎక్స్ఎల్ అట్లా వన్ బై వన్ సైజులు అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఎల్ అలా ఉన్నాయి అన్నీ కూడా. Costing for only thousand rupees మాత్రమేనండి. సో కావాలి అనుకుంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ డ్రెస్ పెట్టానండి, జస్ట్ చున్నీ మాత్రమే మారిద్ది. ఇదిగోండి చున్నీ మాత్రమే మారుద్ది. Double X L size thousand madam, free shipping వస్తుంది. సో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. నెక్స్ట్ పీసు స్ట్రైట్ కట్ అండి, స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ మజ్లిన్ మేడం. అండ్ కింద ప్యాంట్, కింద ప్యాంట్ ఒకసారి చున్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. కింద ప్యాంటు చున్నీ సూపర్ ఉంది మేడం. ఇది బ్లాక్ అండి, ఇది ఇదేమో పాచి గ్రీను, బ్లాక్, ఆలివ్ కలరు ఆ షేడ్ మిక్సింగ్ తోటి వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ పీసు, ఒకే ఒక్క పీస్ అంతే. ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. డబల్ ఎక్స్ఎల్ మేడం ఇది size, double X L size. Next dress madam, double X L, forty four body measurement అయితే వస్తుందండి. ఈ హ్యాండ్ చూడండి, కట్టు మొత్తం అంతా కూడా చక్కగా కట్ అయితే వచ్చింది చూడండి. ఎంత బాగుందంటే పీసు అంత బాగా వచ్చిందండి. నిన్నటి నుంచి వెయిట్ చేస్తున్నారు కేవలం ఈ ఒక్క డ్రెస్ కోసం. సూపర్ పీస్ అండి, మొత్తం కట్ వచ్చేస్తుంది. ప్యూర్ మజ్లిన్ చున్నీలు అండి, అన్నీ కూడా మజ్లిను ఆర్గంజాలే, మజ్లిను ఆర్గంజా చున్నీలు ఇచ్చారండి. ఎంత బాగుందో కలెక్షన్ అయితే, సూపర్ ఉంది మేడం అసలు. చూడండి చున్నీ సూపర్బ్ వచ్చిందండి పీస్ అయితే కనుక. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే పడుద్ది. మామూలుగా లేదు కలెక్షన్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉందండి అసలు. చాలా చాలా బాగుంది స్టాక్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి collar style, Chinese collar style with inner madam. Inner కూడా వస్తుంది కొన్నిటికైతే. స్టోలెన్ ప్యాంటు అన్నీ కూడా మజ్లిన్స్ అండి.
అండ్ చున్నీలు, అసలు చున్నీలు అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి అంటే. మేడం ఫోల్డింగ్స్ ఓపెన్ చేసేస్తున్నాము, ఫోల్డింగ్స్ ఓపెన్ చేసేస్తున్నాము. ఫోల్డింగ్లు మామూలు ఫోల్డింగ్లు వేసి పంపిస్తాం మేము, ఓకేనా? ఐరన్స్ ఏమి చెయ్యము, మామూలుగా నార్మల్గా ఫోల్డింగ్ చేసి పంపిస్తాం, కస్టమర్ బుక్ చేసుకుంది కాబట్టి. సో నెక్స్ట్ అండి ఇంకొకటి, ఈ బ్యాక్ మీకు కాలర్ కూడా ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా నెక్ డీప్ కటింగ్ కూడా మీరు చేసుకోవచ్చు ఇక్కడ బ్యాక్ సైడ్ అండి. ఫ్రంట్ సైడ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ అనమాట. ఎంత బాగుందోనండి item. Double X L size eight double నైన్కి ఇచ్చేసేస్తాను, free shipping. So screen shot మాత్రం నాకు ప్రైస్ ట్యాగ్తోనే కావాలండి, ప్రైస్ ట్యాగ్ లేకుండా పెట్టద్దు, ఓకేనా? నెక్స్ట్ అండి pink colour sari, layer by layer, sorry sari అని వస్తుంది. పింక్ లేయర్ బై లేయర్, అక్కడ కట్ వచ్చింది చూడండి, ఇక్కడ టూ స్ట్రైప్స్ కట్ వస్తుంది. హ్యాండ్కి చూడండి మొత్తం యాప్లిక్ హ్యాండ్స్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి డ్రెస్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. సో అసలు డెఫినెట్లీ కొనుక్కోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ని. ఈ ప్రైస్కి అయితే రావండి, ఈ ప్రైస్కి అసలు రావు మీకు. అసలు ఈ చున్నీ చూడండి ఎంత అందమైన చున్నీయో చూడండి, డ్రెస్ చూడండి ఎంత బాగుందో, సో బ్యూటిఫుల్ అండి. సో ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, for the pricing of thousand rupees పడుతుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి పైన కాలర్ నెక్, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ మజ్లిన్ అండి, pure muslin. So right tag తోనే పెట్టేసేయండి మేడం గారు, థౌజండ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. పీస్ అండి చందేరి, ప్యూర్ చందేరి, కోరా చందేరి అండి, ప్యూర్ కోరా చందేరిలో డ్రెస్ అండి. ఎంత అత్యంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది. సెలబ్రిటీస్ అందరు వేస్తారండి. ప్యాంటు అన్స్టిచ్డ్ వచ్చింది. చున్నీ ఒక్క ఈ డోలా చున్నీ నేనే ఎయిట్ డబల్ నైన్ అమ్మా ఈ ఒక్క చున్నీ. చున్నీ చూడండి, రెండున్నర మీటర్ చున్నీ వస్తుంది. ఈ చున్నీతో మీరు వేరే టాప్ కూడా చేయించుకోవచ్చు, అంత బాగుందండి చున్నీ అయితే కనుక. మంచి ఐటమ్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. అందులోనూ డబల్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ దొరకడమే చాలా కష్టం. ఫార్టీ ఫోర్ బాడీ మెజర్మెంట్ వస్తుందండి. ఇందులో వేరే డ్రెస్సెస్ అయితే లేవు, వేరే సైజులో వేరే డ్రెస్సులు ఉన్నాయి, పెడతాము అవి కూడా వీడియోలు వన్ బై వన్ వీడియోలు వస్తాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పీచ్ కలర్ అండి. ఏం పీస్ అండి అసలు, ఎంత బాగుందో చూసారా. ఇక్కడ చూడండి, ఇదంతా కట్ వర్క్, కట్ వర్క్ మొత్తం వస్తుంది. ప్యూర్ ఆర్గాంజా చున్నీ వచ్చిందండి. అసలు చున్నీ ఉంది మామూలుగా లేదు సామి, అంత బాగుందండి అసలు. ప్యూర్ ఆర్గాంజా చున్నీ అండి, డిజైనర్ చున్నీ చూడండి, చాలా బాగుంది అసలు. పీచ్కి కాంట్రాస్ట్ మేడం, పీచ్ కలర్కి కాంట్రాస్ట్ అయితే వచ్చింది. So double X L size thousand rupees పడుతుంది, సింగిల్ పీసే. చెప్పాను కదా టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి మాత్రమే, పదే పది డ్రెస్సులు ఉన్నాయి. ఎవరికైతే కావాలో వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మేడం పాచి గ్రీన్ మొత్తం వర్క్ వస్తుందండి, పైన లేయర్ లాగా అంబ్రెల్లా కటింగ్, ఇదిగో ఇన్నర్ కాటన్ కూడా ఇచ్చారు.
వీటికి ఇన్నర్స్ కూడా వచ్చినాయి అండి కొన్నిటికి. కాస్ట్లీ అనుకుంటా మేబీ, అందుకనే ఇన్నర్స్ కూడా ఇచ్చారు. మొత్తం మజ్లీనేనండి, అసలు టోటల్గా మెటీరియల్ మొత్తం మజ్లీనేనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో స్టాకు, ఎంత బాగుందోనండి కలెక్షన్ అయితే. కొత్త అప్డేట్స్ అండి మొత్తం కూడా, లేటెస్ట్ అప్డేట్స్ మేడం. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే, సింప్లీ సూపర్గా ఉంది మేడం కలెక్షన్. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. టూ గుడ్ అంటే టూ గుడ్. డెఫినెట్లీ లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ పీసెస్ అండి. డబల్ ఎక్స్ఎల్ థౌజండ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ ట్యాగ్తో పెట్టండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది చూడండి, షార్ట్ చాలా పెద్దది వచ్చింది, షార్ట్ హ్యాండ్స్, మీకు ఇన్నర్ ప్యాంటు అండ్ చున్నీ. చున్నీ చూడండి ఎంత పెద్దదో. డ్రెస్ ఫోటో మాత్రం క్లియర్గా క్లారిటీగా పెట్టండి. Pure dola original viscose handloom chunni అండి. రెండు బాతిగా చున్నీ వచ్చేస్తుంది. నాదా కాస్టింగ్ ఆల్సో చున్నీ కాస్టే ఉండిద్ది, డ్రెస్ కాస్ట్ కాదు మీరు కౌంట్ చేసుకోవాల్సింది, చున్నీ కాస్టే. Double X L size eight double nine free shipping ఇచ్చేస్తున్నా, last and final price. Next అండి డబల్ ఎక్స్ఎల్లోనే డిజైనర్ పీస్ అండి, బ్లాక్, మీకు ఇన్నర్ ప్యూర్ కాటన్ కూడా వస్తుంది. అండ్ ప్యాంట్ కొంచెం స్లోగానే ఉంటుందండి, రెండు గంటల నుంచి షూట్ చేస్తున్నాను, టూ అవర్స్ మేడం గారు షూటింగ్ మొదలుపెట్టి మీకు జస్ట్ ఇప్పుడు అప్లోడ్ చేసేసేయాలి వీడియో, అందుకని కూర్చున్నాను. రెండు గంటలు పట్టింది ఈ వీడియో తీయడానికి. ఇలా పేర్చి పీకి లాగి అడిదీసి ఇడిదీసి అడు చూపించి ఇడు చూపించి మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, ఎలా ఉన్నాయో చెప్పండి. అన్నీ కాస్ట్లీవేనండి, తక్కువ రేటు ఏమీ లేవు, అన్నీ కాస్ట్లీవే, అన్నీ ప్యూర్సే. ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. సో మరి లైక్ చేస్తారుగా, కామెంట్ చేస్తారుగా, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్ నెంబర్ ఇది టైటిల్లో ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.